నగరపాలక సంస్థ కమిషనర్ వారు కాకినాడ నగరపాలక సంస్థ నలభై రెండవ డివిజన్ స్వామి నగర్ పరిసర ప్రజలు రాకపోకలకు పక్క వంతెన నిర్మించాలని సిపిఎం కాకినాడ నగర కమిటీ డిమాండ్ చేసింది ఈ సందర్భంగా సిపిఎం నగర కన్నెండర్ పల్లివల్లి వీరబాబు మంగళవారం ఒక ప్రకటన విడుదల చేస్తూ స్వామి నగర్ ప్రాంతం రెండు వేల పదిహేడులో కాకినాడ నగరపాలక సంస్థలో విలీనమైందన్నారు నగరానికి స్వామి నగర్ ప్రాంతానికి తోరల వంతెన నిర్మించే చాలా కాలమైందన్నారు గతంలో వంతెన ఐరన్ గ్రేల్ లో పొడవైనప్పుడు ఇంద్రపాలెం మన ఊరు మన బాధ్యత సంస్థ వారు రిపేర్ చేయించారని వారు తెలిపారు ప్రస్తుతం వంతెన రిపేర్ వల్ల రాకపోకలు చాలా ఇబ్బందిగా ఉందన్నారు స్వామినగర్ నుండి విద్యార్థులు కాకినాడలో చదువుకుంటున్నారని నగర్ పరిసర ప్రాంతాలు కూడా ఇటీవల అభివృద్ధి చెందడం వల్ల వంతెనపై ట్రాఫిక్ పెరిగిందన్నారు వంతెన రిపేర్ వల్ల ట్రాఫిక్ కి అంతరాయం జరుగుతుందని ప్రమాదకరంగా కూడా ఉందన్నారు అదే విధముగా వంతెనకు ఇరువైపులా పారిశుధ్యం తాండవిస్తోందన్నారు గౌరవ నగర్ గౌరవ నగరపాలక సంస్థ కమిషనర్ వారు స్పందించి యుద్ధ ప్రాతిపదికన స్వామినగర్ ప్రాంతానికి పక్కా వంతెన నిర్మించాలని సిపిఎం విజ్ఞప్తి చేస్తోందన్నారు అదే ఆ ప్రాంతంలో పారిశుద్ధ్యం మెరుగుపరచాలని వీరబాబు ఒక ప్రకటనలో కోరారు గోదావరి కాలం పైన తోరల వంతెన వేసుకోవడం అనేది చాలా కాలం క్రితం జరిగింది ప్రస్తుతం స్వామీనగర్ ఆ చుట్టుపక్కల పరిసరాల్లో పెద్ద ఎత్తున జనాభా పెరిగారు తోరల వంతెన రిపేర్లకు ఊరై చాలా ప్రమాదకరంగా ఉంది గతంలో కూడా ఆ బ్రిడ్జి అంచులు పాడైపోయినప్పుడు మన ఊరు మన బాధ్యత అనే స్వచ్ఛంద సంస్థ వారు రిపేర్ చేయించడం జరిగింది తాజాగా ఇప్పుడున్న పరిస్థితి చూస్తే ఒక ఆటో వెళ్తే అటువైపు వచ్చే టూ వీలర్స్ కూడా ఆగిపోయి రావాల్సి వస్తుంది దీనివల్ల ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలుగుతుంది రెండో వైపు అనేక మంది స్వామినగర్ విద్యార్థులు కాకినాడ గాంధీనగర్ మున్సిపాలిటీ స్కూల్ వైపు చదువుకోవడానికి వస్తూ పోతూ ఉంటారు ఆ బ్రిడ్జ్ అంచులన్నీ కూడా ప్రమాదకరంగా ఉన్నాయి నగరపాలక సంస్థ అధికారులు ప్రత్యేకమైన దృష్టి సారించి యుద్ధ ప్రాతిపదికన స్వామినగర్ వంతని పక్కా వంతెన నిర్మించాలని సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా మైకాస్ అంచుల్లో పువ్వులు రకరకాల పత్రాలు పెట్టి ఆ వంతెన దగ్గరే పడేయడం వల్ల మొత్తం నీరంతా కూడా స్టాగినేడ్ అయిపోయి మురికిగా తయారయ్యి దోమల కేంద్రంగా తయారైపోయింది చాలా అపారిశుద్ధ్యం తాండవిస్తుంది ఇది కాకినాడకి ఎంట్రన్స్లో ఉన్నటువంటి డివిజన్ నలభై రెండవ డివిజన్ స్వామినగర్ దయచేసి నగరపాలక సంస్థ కమిషనర్ వారు ఇతర సంబంధిత శాఖ అధికారులు స్పందించి స్వామినగర్ని పక్కా వంతిన నిర్మించాలని ట్రాఫిక్కి ఇబ్బంది లేకుండా ప్రజలకు సౌకర్యం కల్పించాలని పారిశుధ్యాన్ని కూడా మెరుగుపరచాలని సిపిఎం గారు విజ్ఞప్తి చేస్తున్నాం